Vinayaka Chavithi అంటే మనకు గుర్తొచ్చేది గణేశుని విగ్రహాలు, నిమజ్జనోత్సవం, ఇంకా ప్రత్యేకంగా జరిగే లడ్డు వేలం. ఈసారి ఆ లడ్డు వేలంలో ఒక స్పెషల్ ట్విస్ట్ జరిగింది. సోషల్ మీడియాలో సెన్సేషన్ అయిన kumari aunty గణేశుడి లడ్డు గెలుచుకున్నారు. ఎంతకు గెలిచారో, ఆమె ఏమన్నారో చూద్దాం. kumari aunty పేరు వింటేనే చాలా మంది గుర్తుపడతారు. జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి షోల్లో తన కామెడీ టైమింగ్తో యునిక్ స్టైల్లో మంచి క్రేజ్ సంపాదించారు. బిగ్ బాస్ లో కూడా పాల్గొంటారని వార్తలొచ్చాయి. కానీ అవి రూమర్స్ గానే మిగిలిపోయాయి. అయితే సోషల్ మీడియాలో ఆమె ఫాలోయింగ్ రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. వేలంలో గణేశుని లడ్డు గెలుచుకున్న kumari aunty ఎంతకో తెలుసా? Video viral. ఆ మధ్య జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి ప్రముఖ టీవీ షోలో సందడి చేసింది kumari aunty. బిగ్ బాస్ షోలోనూ పాల్గొంటారని వార్తలొచ్చాయి. అయితే అవి రూమర్గానే మిగిలిపోయాయి. అయితే సోషల్ మీడియాలో మాత్రం kumari aunty క్రేజ్ అస్సలు తగ్గడం లేదు. తెలుగు రాష్ట్రాల్లో వినాయక చవితి సంబరాలు ముగిశాయి. గణేష్ చతుర్థి ఎంత ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారో నిమజ్జనోత్సవాన్ని కూడా అంతే అట్టహాసంగా నిర్వహించారు. ఇక గణేష్ నిమజ్జనంలో అత్యంత ఆసక్తికరమైన ఘట్టం లడ్డు వేలం. ఎంత మొత్తాన్నైనా ఇచ్చేసి గణేష్ లడ్డును దక్కించుకోవాలని చాలా మంది ఆరాటపడుతుంటారు. సామాన్యులతో పాటు సెలబ్రిటీలు కూడా వినాయకుని లడ్డు కోసం పోటీ పడిన సందర్భాలున్నాయి. ఈ క్రమంలో social media sensational Kumari aunty కూడా వేలంలో లడ్డు దక్కించుకుంది. మానగర్ గణేష్ నిమజ్జనోత్సవంలో భాగంగా జరిగిన లడ్డు వేలంలో kumari aunty పాల్గొన్నారు. అందరితో పోటీ పడి మరీ లడ్డును గెలుచుకుంది. ఈ విషయాన్ని స్వయంగా ఆమెనే సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ సందర్భంగా గణేశుడి లడ్డుకు ప్రత్యేక పూజలు చేసిన ఆమె ఒక వీడియోను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. అందులో ఇలా చెప్పుకొచ్చింది: హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ కుమార్ ఆంటీని. ఇప్పుడు నాకెంతో ఆనందంగా ఉంది. నిజంగా గణేశుడు నాకింత ఆశీర్వాదం ఇచ్చినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. వినాయకుల వారి లడ్డును నేను దక్కించుకున్నాను. చాలా ఏళ్ల నుంచి నేను ఇది కోరుకుంటున్నాను. వేలంలో గణేశుడి లడ్డు దక్కించుకొని ఇంటికి తెచ్చుకొని అందరికీ పంచాలని చాలా ఏళ్ల నుంచి అనుకుంటున్నాను. ఆ కోరిక ఇన్నాళ్లకు నెరవేరింది. నేను హోటల్ పెట్టి సుమారు పదిహేను సంవత్సరాలైంది. ఈ పదిహేనేళ్ల నుంచి ప్రతి ఏడాది వినాయకుడి ప్రసాదం ఇస్తూనే ఉన్నాను. ఇలా ఇప్పటి వరకు ఒక్క సంవత్సరం కూడా మిస్ అవ్వలేదు. అదే సమయంలో నీ లడ్డు ఎప్పుడిస్తావు నాయనా అని గణేశుణ్ణి వేడుకుంటూనే ఉన్నాను. ఇప్పుడు పదిహేను సంవత్సరాలకు నా కల నెరవేరింది. స్వామివారికి నేను ప్రసాదం ఇవ్వడమే కాదు, ఇప్పుడు నాకు ఆ అదృష్టాన్ని కల్పించారు. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అని పేర్కొన్నారు.